హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే నేను పిల్లలకి ఎంతో ఆరోగ్యకరమైనటువంటి ఒక స్నాక్ ఐటెం చేసి చూపించబోతున్నాను మీ అందరికీ. స్నాక్ నేమ్ వచ్చేసి రాగి మురుకులు. ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ అంతా నేను చాలా సింపుల్ వేలో చెప్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ అంతా ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను, చూసేసేయండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని మనం ముందుగా తీసుకున్నటువంటి బియ్యం పిండిని యాడ్ చేస్తూ ఉన్నాను. అలాగే బియ్యం పిండికి డబల్ క్వాంటిటీతో రాగి ఫ్లోర్ అనేది తీసుకున్నాను. ఇది కూడా ఇందులో యాడ్ చేసుకుంటూ ఉన్నాను. రుచికి తగినటువంటి సాల్ట్, అలాగే కారం, అలాగే జీలకర్ర పౌడర్, దీంతో పాటు వాము. దీన్ని కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. జస్ట్ ఇలా నలిపేసి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా బేకింగ్ సోడా అనేది యాడ్ చేస్తూ ఉన్నాను, చాలా తక్కువ. ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ కారం అనేది చెక్ చేసుకొని దాని తర్వాత మనం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. ఇన్కేస్ సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు కారం ఇంకా ఉప్పు అనేది. నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకుందాము. మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా వాటర్ యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకోవాలి బాగా. ఫస్ట్ అయితే కొంచెమే వాటర్ యాడ్ చేయండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం అంతా చపాతీ పిండి ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా పిండినంతా ఒత్తుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అప్పుడే పిండి బాగా నాని మురుకులు అనేటివి బాగా టేస్టీగా ఉంటాయి. ఇలా పిండినంతా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నాననివ్వాలి పిండి మొత్తాన్ని బాగా.
ఇలా పిండి మొత్తాన్ని ఒక ముద్దలాగా చేసుకొనేసి ఇప్పుడు ప్లేట్ అనేది కవర్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పిండి మొత్తాన్ని బాగా నాననిద్దాం. దాని తర్వాత మురుకులు అనేది ఒత్తుకోవచ్చు. పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఒక టెన్ మినిట్స్ అట్లా పక్కన ఉంచేసి మిగతా ఫైవ్ మినిట్స్ టైం ఉంది అన్నప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ స్టవ్ పైన పెట్టేసుకొని హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మురుకులు అనేది ఒత్తుకుందాం. ప్రజెంట్ అయితే ఆయిల్ హీట్ అవనిద్దాం ఫస్ట్. చూసారు కదా, పిండి బాగా నానిపోయి ఉంది. ఇప్పుడు ఇలా మురుకులు ఒత్తుకునేది తీసుకొని కొంచెం ఒక చిన్న సైజ్ బాల్ లాగా ఇలా పిండిని మొత్తం పెట్టేసుకోవాలి. ఇలా దీనికి ఏం ఆయిల్ అదంతా అప్లై చేయాల్సిన అవసరం లేదండి, మన శనగపిండిలాగా కాదు. సో ఇలా ఒక గంట లాంటిది తీసుకొని లేదా ఏదైనా ప్లేట్లోనైనా ఓకే. ఇలా ఇలా చిన్న చిన్నగా ఒక్కొక్కటిగా ఒత్తుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా ఒత్తుకున్న దాన్ని ఆయిల్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ అలాగే మళ్ళీ సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేయాలి.
ఇలా వేసిన వెంటనే కాకుండా ఒక టూ మినిట్స్ అట్లా ఆగేసి టర్న్ చేసుకోవాలి. మురుకులు అనేటివి విరిగిపోకుండా ఒకదానికొకటి అంటుకోకుండా తిప్పుకోవాలి. ఇవి శనగపిండి అంత కాదండి, చాలా తక్కువ టైంలోనే కాలుతాయి కాబట్టి జాగ్రత్తగా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్రాసెస్లో మనం పిండి మొత్తాన్ని అంతటిని ఇలాగే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలండి. ఆయిల్ మొత్తం తీసేసి నెక్స్ట్ మళ్ళీ మనం మురుకులు యాడ్ చేసేటప్పుడు ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దాని తర్వాత స్టార్ట్ చేసుకోవాలి. చూసారు కదా, సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ స్టార్ట్ చేయాలి. చూసారు కదా అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం రాగి మురుకులు అనేది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. ఇక్కడ చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో.
అస్సలు ఆయిల్ అనేది పట్టకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా హెల్దీ కూడా. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పంపించవచ్చు స్కూల్కి అట్లా. డెఫినెట్గా మీరందరూ కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ friends and family members members తోటి షేర్ చేయండి. నేను చూపించే ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూడండి. Thank you so much. See you in the next video.